పశ్చిమ గోదావరి జిల్లాలోని నిరుద్యోగ యువత యువకులకు ఒక మంచి అవకాశము ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున కేఆర్ కాలేజ్లో ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము ఈ ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించడానికి ముప్పై ఎనిమిది డిఫరెంట్ కంపెనీస్ నేషనల్లీ అండ్ మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా వస్తున్నాయి టెన్త్ ఇంటర్ డిగ్రీ ఇంజనీరింగ్ అండ్ డిఫరెంట్ పీజీస్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ ప్లేస్మెంట్ డ్రైవ్కి అటెండ్ అవ్వచ్చు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి ఉద్యోగ అవకాశాన్ని పొందొచ్చు వివిధ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి బ్యాంకింగ్ ఫార్మసీ తర్వాత ఇండస్ట్రీస్ టెక్నికల్ బ్యాంక్స్ వీటన్నిటిలో కూడా ఐటీ రంగాల్లో ఉద్యోగ ఉద్యోగ ఉంటాయి ఇరవై తొమ్మిదో తారీఖు ఎస్ఆర్కేఆర్ కాలేజ్లో ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహిస్తున్నాం దయచేసి యువతి యువకులందరూ కూడా ఈ డేట్ని మీరు గుర్తుపెట్టుకోవాలి డేట్ని సేవ్ చేసుకోవాలి ప్లేస్మెంట్ కి అవసరమైన అరుకులైన అందరూ కూడా అవ్వాల్సిందిగా కోరుతున్నాము